Hi friends, welcome to my channel. ఈరోజు సింపుల్గా చికెన్ కర్రీని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసుల్ని వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి దంచిన వెల్లుల్లిని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ సాల్ట్ని వేసుకోవాలి. వన్ స్పూన్ పసుపుని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి దంచిన అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద టమాటోలను వేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకొని టమాటోలు మెత్తగా ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కేజీ అనప గింజలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒకటిన్నర కేజీ చికెన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంకో టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా కలిపి మూత పెట్టుకొని చికెన్ బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా చికెన్ బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. వన్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చికెన్ బాగా ఉడకడానికి ఇప్పుడు ఇందులోకి అరకప్పు వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకుని చికెన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా చికెన్ బాగా ఉడికిన తర్వాత చివరిగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును వేసుకుని ఒకసారి బాగా కలిపి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.